ఆయిల్ వేసుకోవాలా అత్త?
ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాగినాక బాగా ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఆ. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి.
వేసుకోవాలి. వేసుకున్నాక బాగా దోరగా వేగనియాలి.
తలకాయ కూర కట్టెల పొయ్యి మీద చేస్తేనే బాగుంటుంది అత్త.
కట్టెల పొయ్యి మీద వండితేనే బాగా రుచిగా ఉంటుంది.
ఆ.
ఉల్లిపాయలు బాగా దోరగా వేగినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఆ.
అల్లం పేస్ట్ వేసుకుంటే కరివేపాకు కరివేపాకు ఎంత తింటే అంత మంచిది. తలకి జుట్టుకు మంచిది, కళ్ళకు మంచిది. దాని రసం దిగినా కానీ పిల్లలకి హెల్తీగా ఉంటారు, బాగుంటుంది. వేగనిచ్చి అల్లం వేగుతుంటేనే పసుపు వేయాలి. పసుపు వేసి పసుపు కూడా కొద్దిగా వేగనియాలి. వేగనిచ్చి టమాటాలు టమాటాలు కూడా మగ్గుతుంటే కొంచెం కొత్తిమీర అంటే ఇది కడిగి శుభ్రంగా కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం నూనె వేసి ఆవిగిన్నెలో వేసుకొని వేస్తున్నా. కొంచెం కల్లుప్పు వేస్తాను. ఇది కొంచెం మగ్గనిద్దాం. కొద్దిసేపు మగ్గనిచ్చినాక మూత పెట్టుకుందాం.
ఒకసారి కలయి పెట్టుకోవాలా?
బాగా కలుపుకోవాలి కొద్దిగా మగ్గినాక, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆవిగిల్లు వేసి పెట్టింది కదా, కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోద్ది.
ఉమ్.
మగ్గినాక కొంచెం
కూర మాత్రం కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది. ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పు. కర్రతో కుస్తీ చేస్తున్నావు ఏంది చెప్పు.
ఆడుతున్న కర్రతో అన్న, కర్రతో ఆడుతున్నా అత్త అను అను కర్రతో ఆడుతున్నా.
అమ్మో అయ్యో.
అది మా అమ్మమ్మ తలకాయ కూర వండుతుంది అను.
కలలు కలలు
నీకు నువ్వు అనకాకరా,
ఉమ్.
మిత్రులు పట్టుకొని కలలు
ఆ, ఆ, ఆ.
మీ ఇద్దరు కర్ర లేదంట. మా అమ్మమ్మ తలకాయ కూర వండుతుందంట.
నీ పేరేంది చెప్పు. నీ పేరేంటి? వివేకా? నీ పేరు కాదంటగా వివేక్.
నా పేరు వివేకను, నా పేరు వివేక్ అత్తాను. నీ పేరంటే ఏం పేరు?
అబ్బో.
ఏం పేరు? ఏమో తలకాయ కూర.
అమ్మమ్మ ఏం కూర చేస్తుంది? అమ్మమ్మ ఏం కూర చేస్తుందిరా వివేకు?
ఇదిగో ఇదిగో మీకు ఇదిగో కూర, ఇదిగో ఏం కూర?
ఏం కావాలి?
తలకాయ కూర
ములుగా ములుగా ములుగా
ఉమ్.
మూలగా. అబ్బో భలే ఉంది తలకాయ కూర మూలగా.
బాగా చెప్పు. ములుగా
తింటావా వివేకు నువ్వు? తింటావా?
వాటిలో ఏం తింటావు తలకాయ కూరలో? నీళ్ళు, కారం వేస్తున్నా.
కారం.
తలకాయ కూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. బాగా తింటాడా? బాగా తలకాయ కూరలో కారం వేసినాక రెండు నిమిషాలు మగ్గనియాలి. ఇట్లా నూనె తేలినంత వరకు మగ్గనియాలి కూరని. మగ్గినాక కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు కారం కారం కొంచెం రెండు నిమిషాలు మగ్గనిచ్చి, ఈ తలకాయ కూరలో ఎక్కువ చారే బాగుంటుంది కాబట్టి చారే కొంచెం పోసుకోవాలి, చారుతోటి తింటాం కాబట్టి.
కారం మగ్గనిచ్చిన తర్వాత ఉమ్. అన్నీ ఎముకలే ఉంటాయి కాబట్టి.
ఈ చారుతోటి బాగా లోట
ఈ తలకాయ కూర ఎవరు తింటే బాగుంటుంది అత్త?
పిల్ల తల్లులు తిన్నా మంచిది. పిల్ల తల్లులు తింటే తలకాయ నిలబడతారు పిల్లగాళ్ళు అంటారు. అన్నిటికీ మంచిదే ఇది తలకాయ కూర, ఎవరైనా తినొచ్చు. కాకపోతే ఎక్కువ పిల్ల తల్లులకు పెడతారు. ఇది బాగా సిమ్లో పెట్టి బాగా మ ఉడికితే ఆ చారు అనేది రసం దిగితే ఇంకా బాగుంటుంది.
మమ్మల్ని తాగినా
ఇత్తది పాతి ఇత్తది పని మూత పెట్టు.
నువ్వు ఇంట్లో పట్టుకో.
ఇది
అట్టుకో.
ఏమైంది వివేకు?
అని ఇదిగో ఏంటిది
సూపర్ అండి, సూపర్ అండి.
ఏముంది సూపరు?
తలకాయ కూర
తలకాయ
తలకాయ కూర తలకాయ కూర
తలకాయ.
సూపర్ ఉంది.
అబ్బా,
ఇట్లా బాగా గుబగుబలాడాలి. ఆ రసం అంతా బాగా దిగుద్ది అన్నమాట. రసం దిగినాక
రసం పోనాక మళ్ళీ ఆడుకోవాలి.
మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మళ్ళీ
ఇప్పుడు తలకాయ కూర సూపర్ ఉంటుంది.
కళ్ళు రెండు ఉన్నారా? కళ్ళు వద్దు, కళ్ళు ఆ కళ్ళు
తినేయకు. బాగుందా?
ఆ కళ్ళు కళ్ళు ఆ కళ్ళు రా.
ఏ ఇది చెప్తే వినే రకమే కాదా?
చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసినాక ఒక పది నిమిషాలు ఉడకనియాలి. చింతపులుసు ఎందుకంటే టేస్ట్ రావటానికి టేస్ట్ రావటానికి మూత పెట్టుకుందాం పది నిమిషాలు. ధనియాల పొడి.
సెగ నిప్పులే లేవు, సెగ కుడుకుతుంది.
చేస్తూనే ఉంటాడు. మొన్నడా దానిమ్మకాయలు తెచ్చిండు, మొన్న రెండు రోజులు యాపిల్కాయలు తెచ్చిండు.
ధనియాల పొడి, కొత్తిమీర. ఈ విధంగా చేసుకుంటే తలకాయ కూర సూపర్. ఇంకా మన రమ్మని
వాడికి మూలగయ్యమ్మా ముందు, ఆ మూలగా ఉంటే చదువుతుంది.
అవును, వాడికి మూలకు కావాలి. వెనకలు
రెండు ముక్కలు చాలు. మధ్య
మూలిగే వాడికి మూలగలే ఇష్టం.
అతకలు చూడు, అది చూడు.
ఎలా ఉంది వివేక్?
సూపర్ ఉంది.
ఇటు చూడు, ఇటు చూసి చెప్పాలి, అటు కాదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ పిలిచి సూప్.
సూపర్ ఉంది.
మ్మ్, సూపర్ ఉందా?
సపరేట్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
వాళ్ళ మీదే ఉంది.
వాళ్ళ మీద.